ప్రజాపంథ రాష్ట్ర నాయకులు భయపెట్టిన అక్రమ కేసుల్ని ఖండించండి. ప్రజా ఉద్యమకారులను నేరస్తులుగా చిత్రీకరించటాన్ని, ప్రజా ఉద్యమకారులను నేరస్తులుగా చిత్రీకరించటాన్ని
పెట్టిన అక్రమ కేసులని ఎత్తివేయాలి. అక్రమ కేసులని కమిషనర్ గారి వ్యాఖ్యానాలని వర్ధిల్లాలి. సిపిఐఎంఎల్ ప్రజాపంథ వర్ధిల్లాలి.
ఎత్తివేయాలి అక్రమ కేసులను. సిగ్గు సిగ్గు ప్రజాప నాయకులపై కేసులు పెట్టడం, సిగ్గు సిగ్గు ప్రజాప నాయకులపై కేసులు పెట్టడం. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్.
సిపిఐఎంఎల్ ప్రజాపంథ రాష్ట్ర నాయకులైన కామ్రేడ్ అశోక్ పుల్లయ్య, అదేవిధంగా నాయకులైనటువంటి తిమ్మిడి హనుమంతరావు, నూనావ శ్రీను, గడ్డం లక్ష్మణు, ఇలాంటి వాళ్ళందరి మీద కూడా ఇలా గొడ్డేటి అశోక్, ఇలాంటి వాళ్ళందరి మీద కూడా యువజన నాయకుల మీద కూడా అక్రమ కేసు పెట్టారు. అక్రమ కేసు పెట్టి జైల్లో పోయి నిర్బంధించారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఎస్పీ అయినటువంటి సునీల్ దత్తు మరి ఈ యొక్క రౌడీ షీటర్లుగా, తర్వాత నేర స్వభావం కలిగిన శిక్షిస్తూ ఈ యొక్క పత్రికలు కూడా విడుదల చేయటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈనాడు మరి అసలు రౌడీ షీటర్లకి రాజకీయ నాయకులకు కూడా తేడా తేడాకోకుండా ఈ పోలీసులు వ్యవహరిస్తున్నారు. ఎప్పుడో రెండు వేల నాలుగులో అశోక్ మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ విద్యార్థి సమస్యల మీద నినాదాలు చేసినందుకు రౌడీ షీట్ను ఓపెన్ చేశారు. ఇది సరైనది కాదని చెప్పేసి అని అప్పటి నుంచి కూడా దీన్ని కొనసాగిస్తూ చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇదే ఇలాంటి వ్యాఖ్యలు మానుకోవాలని చెప్పేసి అని, ఇలాంటి అక్రమ కేసులు రద్దు చేయాలని చెప్పేసి అని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.